VCN channel కి స్వాగతం.
గౌరవ శాసనసభ్యులు వెంకటగిరి శాసనసభ్యులు రామకృష్ణ గారితో పాటు వెంకటగిరి జాతీయ చేనేత దినోత్సవం జరుపుకోవడం జరిగింది.
పైకెత్తరా.
ఇందులో భాగంగానే ఉదయం మన ఐఐహెచ్టి పిల్లలతో వాళ్ళందరితో ర్యాలీ నిర్వహించి అందరికీ ఈ చేనేత దినోత్సవం సందర్భంగా ఒక అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. తర్వాత మనం ఇక్కడ పద్మనాభ భవన్లో చేనేత కార్మికులందరితో పాటు మిగతా చేనేత సంస్థలో పనిచేస్తున్నటువంటి అధికారులతో మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు మనకు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చీరాలలో జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా చీరాలలో కార్యక్రమాలు పెట్టడం జరుగుతుంది. దీన్ని బట్టి మనకి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ చేనేత రంగం మీద గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని అధికార యంత్రాంగాన్ని అంతా కూడా చేనేత రంగంలో ఉన్నటువంటి సమస్యల్ని ముందుగా గుర్తించి వాటిని పరిష్కారం చేసి మన చేనేత రంగానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది మన రాష్ట్రంలో. ముఖ్యంగా ఉప్పాడ కానీ, అదేవిధంగా తెలంగాణలో పోచంపల్లి, అదేవిధంగా వెంకటగిరి, ఇలాగా మంగళగిరి, ఇలా చాలా చోట్ల మనకి చేనేత రంగంలో ఉన్నటువంటి ప్రాముఖ్యతను మనము టెక్స్టైల్ ఇండస్ట్రీతో కొంచెం లింక్ చేసి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎక్కువ ఆదాయం ఎలా వచ్చే విధంగా చూడాలనేది ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మగ్గాల్లో ఉన్నటువంటి ఇబ్బందులు, వాళ్ళకి ముఖ్యంగా సబ్సిడీలు రావట్లేదని ఒక సమస్య చెప్తున్నారు. వర్షాకాలంలో 2-3 నెలలు పని చేయలేని పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇంట్లోనే పెట్టుకోవడానికి ఇంటి స్థలములో కూడా టిడ్కో ఇళ్లలో కూడా కొంచెం సమస్యలు ఉందని చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మనకి ఐఐహెచ్టిని గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి హ్యాండ్ ఓవర్ చేస్తే ఎలా ఉంటుందని ఒక ప్రపోజల్ కూడా గౌరవ శాసనసభ్యులు కూడా చెప్పడం జరిగింది. సో వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఇది రంగం ఇంకా ఎక్కువ అభివృద్ధి చెందేలాగా చర్యలు తీసుకుందామని చెప్పారు.
ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇది ముందు ఎవరు కూడా కలెక్టర్లు వచ్చినటువంటి దాఖలాలు లేవు. మనం పిలవంగానే పిలిచి ఈరోజు మన జిల్లా కలెక్టర్ రావడం, దీనిలో పాల్గొనడం చాలా సంతోషం. అయితే వాళ్ళ సమస్యలన్నీ కూడా చెప్పారు, విన్నాము. ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి అవి కొన్ని చేసే విధంగా ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే గతంలో చెప్పున్నాం, ప్రతి ఇంటికి మగ్గానికి 200 యూనిట్లు ఫ్రీగా కరెంట్ ఇస్తామని చెప్పడం జరిగింది. దాన్ని ముఖ్యమంత్రి దృష్టిలో పెట్టి దాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా తెలియజేశాం. ఇంకా కొన్ని సబ్సిడీలు కూడా అడిగారు. గతంలో సిల్క్ సబ్సిడీ ఇచ్చేవాళ్ళు, ఈరోజు అది లేదు. దాన్ని కూడా గతంలో ఉన్నటువంటి అన్నీ కూడా పునరుద్ధరించాలని చెప్పనేసి కూడా చెప్పుంది. ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ సెలవు.